Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు మీకు హెల్తీ రెసిపీ అయితే షేర్ చేసుకుంటున్నాను. మనం ఇంట్లోనే జొన్న దోశలు చాలా ఇన్స్టాంట్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేశారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట బెల్ మీద యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లోని వీడియోస్ అన్నీ మీకు డైలీ అప్లోడ్ అవుతాయి. జొన్నల వల్ల మనకి ఎంత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అందరికీ తెలిసిందే కదా అండి. మనకి జొన్నల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల గుండె సంబంధిత ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే మెరుగుపడతాయి. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా తగ్గుతుందండి. డైజెషన్ కూడా బాగా జరుగుతుంది. ఇప్పుడైతే మనం జొన్న దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి టేస్ట్ తగినంత సాల్ట్, చిటికెడు సోడా పొడి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా కొంచెం కొంచెం వాటర్ అప్లై చేసుకొని పిండి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. దీనికి అయితే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుందండి. నేను చూపించిన విధంగా మీరైతే జొన్న పిండిని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 10 నిమిషాలు ఆగి ఆ తర్వాత అయితే మనం దోశలు వేసుకోవాలి. రవ్వ దోశ ఎలా వేసుకుంటామో జొన్న దోశలు కూడా అలాగే వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, మనకి జొన్న దోశలు ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఒకవేళ మనకి జొన్న రొట్టెలు చేసుకోవడానికి కష్టంగా ఉంటే ఇలా జొన్న దోశలు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా జొన్న రొట్టెలు తినడానికి కొంచెం ఇబ్బంది పడతారు కదండి. దోశలు అంటే ఆల్మోస్ట్ అందరికీ ఇష్టం కాబట్టి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడి దోశలు అయితే తింటారండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో తయారు చేయండి. ఎలా ఉందో టేస్ట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.